అల్లరియా సైతాన్ నువ్వు ఆ నీరో గాడితో పెట్టుకున్నావంట వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు ఇది అబద్ధం కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం నువ్వు నా మనిషివే ప్రత్యేకంగా చెప్పాలా సార్ సిన్సియర్గా పనిచేసే ఏ సార్ రైట్ ఎస్ఐ గారు మీకు బిస్కెట్ లేస్తున్నారు సార్ ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా బతకాలి కదా సార్ అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా కొంచెం కవర్ చేయడం నేర్చుకో నేను చెప్పేది మీరు వినరా సార్ జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్నా జీవిత సార్ జీవితం ఓ నాకు రెండూ ఒకటేలే సరే నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం వాడు నా ఈగోని కిలికాడు ఐ వాంట్ సీ అండ్ నీ వెనక నేను నీకేం ఫస్ట్ మా స్టాఫ్ సార్ స్టాఫ్ శాలరీసు స్టేషన్ ఫండ్స్ పెండింగ్ అరియర్స్ అన్ని శాంక్షన్ నీ జీ పాలకోట్టమంటున్నారు అరే మెంటల్ ఆయనకి గాని తెలిసిందనుకో మరిద్దరం డైనసార్తో డేటింగ్ వెళ్ళినట్టే అప్పుడు అప్పుడు చూసుకుందా సరే నీ గులరా రష్యా నీ గుల నువ్వు నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలో ఆలోచించు కమాన్ కమాన్ డో ఇట్ పోలీస్ పేరు ఎస్ దిస్ ఈజ్ మై మిషన్ అండ్ he is మై వెపన్ ఇట్లా షోతోందేమో సై తన కౌంట్లతో సై మన ఎస్ ఐ సాయినాథ్ నుంచి పేపర్లో రాశారా ఆ నీరో గాడి కోసం పంపించారట ఇక వాడికి సుక్కలే ఆ ఇది చాలా అంతా మీకోసం చేస్తున్నారని బయట అందరూ అనుకుంటున్నారు సార్ నాకు ఈగో ఎక్కడుందో యా ఇలా మాట్లాడితేనే నా ఈగో హర్ట్ అవుతుంది నువ్వు సాయంత్రం అక్కడికి రా బై సాయంత్రం అక్కడికి తీసుకురా ఓకే నేను మటీ అందరం కలిసి చేసాం మా సార్ వాళ్ళు ఇదంతా సాధించామండి సౌన్ ఫ్రౌన్స్ ప్రౌన్ పౌన్స్ ప్రౌన్స్ ప్రౌన్స్ నువ్వు మాట్లాడవా ప్లీజ్ నువ్వు ఫినిష్ రా ఎలా ఉంది నా గేమ్ రాసల్లొచ్చే అలసిపోయినప్పుడు ఆడదాని అంతమే వేరే నాకు కూడా అలసిపోవాలనిపిస్తుంది పోలే ఓ పాలే ఒప్పుకోండి

ఆల్రెడీ ఉన్న కిసి మిస్ అయింది అంటున్నాడు వీడికి ఈ రోజు కిసిమిస్ మిస్ అయ్యింది చూసుకోవాలి లక్ష్మి అంటే కీసన్ని గోవింద్ చూసుకుంటున్నాడు చూసుకుంటున్నాడండి ఇప్పుడు టౌన్ కి వెళ్ళాడు లాకులు కాదయ్యా లోకులు లోకలు ఎలా చెప్పండి దీని తల్లి పైడి తల్లి పెద్ద లాక్స్ మిత్తు చిరు లీక్స్ కంటే వీడి దేశం లాక్సే చాలా ఫాస్ట్ గా ఉంటాయి నిజమా ఎన్ని తారాలు తీసాడు ఏం లక్ష్మి అవును సార్ లచ్చి అడిగచ్చుగా వచ్చి పడొచ్చాక ఊరంతా మారిపోయింది రో నీతో సమానంగా చూస్తున్నా నీరో పడేదో చెయ్యాలి నీరో నువ్వు ఏం చేస్తావు పట్నాయక్ ఏం చేస్తావు వాడికి ఏదైనా వీక్నెస్ ఉందా కొడితే వాడ్నే కొట్టాలి చంపితే వాడ్నే చంపాలి అనాథ నా కొడుకు అనాథ కాదన్నా వాడికి అమ్మా బాబు ఫిగర్ ఫ్రెండ్స్ అందరూ అందరూ అన్నారా నా కొడుక్కి ఏంట్లోకి ఆ పోలీసు అనాథ కాదా వాడు అసలు పోలీసు కాదు వాడు ఒక జూనియర్ ఆర్టిస్ట్ తెలుసా ఏంటన్నా వాడు కొట్టాడని చెప్పడానికే సిగ్గుపడ్డావు నన్ను దెబ్బ కొట్టాడని ఎలా చెప్పుకోమంటావు లోకి అందుకని వాడిని లేపేదాకా లేపుతా మరి మన వాళ్ళు పోతున్నారు కదా పోతారు రైడ్ మాత్రం పోకూడదు ఇది చాలా నీరో క్లైమాక్స్ పెట్టేసుకుందావా దీనికే? అయితే రేపు చూడు ఎందుకని రహస్య అక్రమ ఆయుధాల కర్మాగారం పేల్చివేత బ్లాస్ట్ అదిరింది మై బాయ్ ఐ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ సార్ బ్లాస్టర్ నేనేనా మాస్టర్ మీరే కదా సార్ వాడు నీరు మీరు నిపో నెక్స్ట్ ఏం చేయమంటారు సార్ ఇంకా రెచ్చిపో థ్యాంక్ యూ సార్ ఓకే

నీ వల్ల రాలేదంటే చూసావా బామో నాకు ಗೊತ್ತారేంటండి ఐ పోలీస్ యు నో ఫ్యాక్ ఏదో ఒరిజినల్ ఏదో కూడా తెలుసుకోవలని నీకు పోలీస్ స్టేషన్ ఎడిచడై కరపెట్టేనండి ఆ నేను మీవాడే ఎడికిపెట్టే నన్ను తొక్కపడి తోస్తా ఐ గో టు ఐజి హా ఏంటి ఏంటది గాముడి అయ్యో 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 ఐజి కూడా తొక్కేస్తా డోనర్ మావయ్యా రే నాన్న ఐజీకి మీద ఎవడుంటాడో కూడా తెలియదు మిడిల్ క్లాస్ ఉండరా మీరు ఎండింగ్ అంటారో చెప్పరా ప్లీజ్ ఏముంటుంది గుడ్ విన్స్ ద ఇ నాని అమ్మా నీ అంత గొప్ప కన్నందుకు తల్లిగా నేను చాలా గర్వపడుతున్నానురా అమ్మా ఈ క్యారెక్టర్కి అమ్మా నాన్న లేరు అనాథమ్మా ఎవరి బాబు నువ్వు మీరు నా పేరెంట్స్ మీరు తెలిస్తే రిస్క్ ఏది ఏమైనా సరే నీ ప్రెస్ మీట్ చూసేంత వరకు మేము ఈ ఊర్లోనే ఉంటాం అయ్యో తను ఇంకా బతికే ఉన్నాడు